అందరికీ నమస్కారం సార్. మేము ఇప్పుడు కాశీకి రావడం జరిగిందండి. కాశీలో అయితే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఇది. గేట్ నెంబరు టూ కానీ, గేట్ నెంబర్ త్రీ కానీ, గేట్ నెంబర్ ఫోరు, వన్ అన్ని వైపులు కూడా జనాలు భారీగా ఉన్నారండి. ఎటువైపు నుండి కూడా ఎటువైపు వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కిలోమీటర్ల కొలది భక్తులు ఉన్నారు. దాంతోపాటు ఈరోజు శనివారం కావడంతో ఎవరైతే ప్రయాగరాజ్ వచ్చారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి అందరూ కూడా దగ్గరగా ఉంది. ఇది ఒక నూట ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది కాబట్టి అందరూ ఇక్కడికి లోకల్ ట్రైన్స్ కూడా ఉన్నాయండి నెంబర్ ఆఫ్ కాశీ రావడానికి. ఆ ట్రైన్స్ ద్వారా కానీ ఏ విధంగానైనా మొత్తం ఇక్కడ చేరుకొని ఇక్కడ చాలా పెద్ద లైన్లు అయితే మాత్రం భారీ స్థాయిలో ఉన్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాన్ని గమనించుకొని ఈ కాశీ వచ్చేవాళ్ళు కొంచెం ప్లాన్ చేసుకోగలరు. నా వీడియో చూసిన వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా దీన్ని మిగిలిన వాళ్ళకు కూడా షేర్ చేయండి అండి. ఎందుకంటే కాశీ వచ్చి మళ్ళీ ఇబ్బంది పడవలసి ఉంటుంది. రూములకు కావచ్చు, ఎక్కడ కూడా సొంతగా నడిచి వెళ్ళాల్సిందే తప్పితే ఏ ఆటోలు కానీ లేకపోతే కార్లు కానీ జీబులు కానీ ఈవెన్ ఆ రిక్షాలు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. వెహికల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదండి. మీ బ్యాగులు మీరే మోసుకుంటూ మీరే నడుచుకుంటూ అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళవలసి ఉంటుంది. చూడండి ఇక్కడ, అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట ఇక్కడ ఉన్న పరిస్థితి ఎంత ఇదిగా ఉందో. మొత్తం ఇక్కడ నాలుగు గేట్లు ఉంటాయి, one two three four gates. నాలుగో గేట్లో వచ్చేసి ప్రోటోకాల్ ఉండేది, అట్లా కూడా వెళ్ళటానికి లేదు. ఇప్పుడు మేము వచ్చేసి కాలభైరవ ఆలయం దగ్గరకు వచ్చాం. ఇక్కడ కూడా లైను దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దూరం ఉందండి. అసలు ఎప్పటికీ ముందుకు వెళ్తుందో ఎప్పుడు దర్శనం అవుతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నాయి. దాన్ని ప్లాన్ చేసుకొని రాగలరు. Thank you, thank you one and all.